Hi friends, welcome back to our channel. నేను మీ శృతిలయ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి egg fried rice. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఇంట్లో ఉన్న వాటితో చాలా హెల్తీగా, అలాగే ఎలాంటి సాస్లు యూస్ చేయకుండా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడెక్కాక ఒక టూ ఎగ్స్ వరకు కొట్టి వేసుకోండి. ఈ ఎగ్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు తీసి ఒక గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు సండేస్ రొటీన్గా చేసే కర్రీస్ కాకుండా ఇలా egg fried rice చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడెక్కాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు వరకు సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా క్యారెట్, క్యాబేజ్, బీన్స్ లాంటివి వేసుకోవచ్చు. కానీ నేను అవేవి వేయకుండా ఇంట్లో వాటితోనే చాలా సింపుల్గా చేశాను. ఆనియన్స్, మిర్చి బాగా ఫ్రై అయ్యాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు టర్మరిక్ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ ఫ్రైని వేసుకొని కొద్దిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు రైస్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ వరకు కలుపుకోవాలి. ఇప్పుడు రైస్ అంతా బాగా కలిసాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్లో పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకోవడం వలన egg fried rice అనేది మరింత టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే స్పైసీ స్పైసీగా ఉండే street style egg fried rice ready అయింది. Egg fried rice వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఏం చేయాలో తెలియనప్పుడు, ఎవరైనా సడన్గా గెస్ట్ వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. పిల్లల నుండి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. ఎగ్స్తో ఎప్పుడు చేసే ఎగ్ కర్రీ కాకుండా ఇలా ఒకసారి egg fried rice ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేను చేసే రెసిపీస్ మిస్ కాకుండా చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కావాలంటే ఆనియన్స్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అదిరిపోతుంది. Thanks for watching this video.